హల్లెలూయా. మహాగణుడు, మహోన్నతుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ మధ్యకి తీసుకొని వచ్చి ఉన్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. 107వ కీర్తన 17వ వచనం నేను చదువుతాను, మీరు వినండి. బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకుందురు. వాక్యంలో రాసింది, బుద్ధిహీనులట తమ చెడు ప్రవర్తన చేత, తమ దోషముల చేత, వారి పాపముల చేత అనేకమైన బాధలు తెచ్చుకుంటారు అని వాక్యంలో రాస్తుంది. ఇంతకీ ఎవరండి బుద్ధిహీనులు? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు. వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయువారు, మేలు చేయువాడు ఒకడును లేడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు లేడు అనే మూర్ఖపు ఆలోచనలో జీవించేవాడు, దేవుని గూర్చిన అనుభవ జ్ఞానం లేనివాడు, దేవుని వాక్యాన్ని తిరస్కరించేవాడు, వాక్యం పట్ల ఎటువంటి ఆసక్తి లేనివాడు, తరచూ ఇతరులకు కీడు కలుగజేసేవాడు, హాని కలుగజేసేవాడు, నష్టాన్ని కలుగజేయాలని చూసేవాడు బుద్ధిహీనుడు. మూర్ఖపు యోచనలో జీవించే ప్రతి ఒక్కరు కూడా బుద్ధిహీనులేని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. వారు తమ దుష్ట ప్రవర్తన చేత, అంటే వారు తమ చెడు ప్రవర్తన చేత, వారి దోషముల చేత అనేకమైన పాపములు మళ్ళీ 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 చేయటం చేత అనేకమైన బాధలు కొని తెచ్చుకుంటారు అని దేవుని వాక్యంలో రాయబడి ఉందండి. యథార్థంగా ప్రవర్తించేవాడు నిత్యము జీవించును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చెడు ప్రవర్తన కలిగిన వాడు తన దినములకు ముందే వాడు మరణిస్తాడు. బుద్ధిహీనులను ఎవరు ఏమనక్కర్లా, వారంతటికి వారే అనేకమైన బాధలు కొని తెచ్చుకుంటారు. బుద్ధిహీనుని బుద్ధిహీనతే వాని మీదకి వచ్చిందండి. వాడు తన తవ్విన గుంటలో వాడే పడతాడు. వారు ఒడ్డిన వలలో వాళ్ళే చిక్కుకొనుకుంటారు. వారు ఇతరులకు ఏదైతే చేయాలని ఆశించారో అదంతా ఒకరోజు వారి మీదకే వచ్చింది. వారు ఏది విత్తుతారో అదే కోస్తారు. వారి హృదయం, వారి ఆలోచనలు ఎప్పుడు కూడా దేవునికి చాలా దూరంగా ఉంటాయి. వారు దేవుని సహాయానికి ఎప్పుడు కూడా దూరంగానే జీవిస్తూ ఉంటారు. తమ దుష్ట ప్రవర్తన చేత, తన చెడుతనం చేత వారంతటికి వారే బాధలు కొని తెచ్చుకుంటారని వాక్యంలో ఉంది. సాధారణంగా మనుషులు తమకు కావలసిన వస్తువులను కొనుక్కుంటారు, తమకు కావలసిన వాటిని అన్నిటినీ కొనుక్కుంటారు, తమకు కావలసిన సామగ్రిని కొనుక్కుంటారు. ఎవరైనా కోరి కోరి కష్టాలను కొని తెచ్చుకుంటారా? బాధలను కొని తెచ్చుకుంటారా? బుద్ధిహీనులు కోరి కోరి మరీ కష్టాలను కొని తెచ్చుకుంటారండి. కోరి కోరి మరీ శ్రమలను, బాధలను కొని తెచ్చుకుంటారు అని దేవుని వాక్యంలో రాసుందండి. తనకు పట్టని జగడమును గూర్చి వాదించేవాడు దాటిపోవుచున్న కుక్క చెవులు పట్టుకుని వానితో సమానం అని దేవుని వాక్యంలో రాస్తుంది. వాడికి ప్రతిదీ కావాలి. వాడికి సంబంధం లేని విషయంలో సైతం తలదూర్చి అనేకమైన కష్టాలను వాడు కొని తెచ్చుకుంటాడు.
వాక్యంలో ఒక మాట రాస్తుందండి. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 17వ వచనం నేను చదువుతాను, మీరు వినండి. నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గముల్లో నడిపించుచుండగా నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలుగజేసుకుంటివి కదా అని వాక్యంలో రాస్తుంది. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు నడిపిస్తూ ఉంటే వారు ఆయనను విసర్జించి వారికి ఇష్టమైన మార్గములు తట్టి తిరిగి అనేకమైన బాధలు వారంతటికి వారే కొని తెచ్చుకున్నారట. బుద్ధిహీనులు సైతం కూడా దేవుణ్ణి విడిచి లోకానుసారంగా జీవిస్తూ ఉంటారు. దేవుణ్ణి విడిచి ఆయన ఆజ్ఞలను మరిచి తమ ఇష్టాలను నెరవేర్చుకోవడానికి, తమ ఇచ్చలను నెరవేర్చుకోవడానికి లోకంలో ఇష్టం వచ్చినట్లు తిరిగి వారి మనసు యొక్కయో హృదయం యొక్కయో ఆలోచనల యొక్కయో ప్రకారం జీవించి వారు తమను తామే గాయపరుచుకుంటారు. వారు తమకు తామే స్వనాశనాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటారు. వాక్యంలో రాసింది, వారి దుష్ట ప్రవర్తన చేత అనేకమైన బాధలు కొని తెచ్చుకుంటారు. ఒకటి కాదు, రెండు కాదట, అనేకమైనవి, అనేకమైనవి. ఈరోజు ఎంతమంది లేరు తమకు పట్టని వాటిలో తలదూర్చి అనేకమైన వాటిని తమ నెత్తి మీదకి తీసుకొచ్చుకునే వ్యక్తులు ఎంతమంది లేరు. అంత మాత్రమే కాదండి, రోడ్డును పోయే కంపనంతా తీసుకొచ్చి ఒంటి కంటించుకునే వ్యక్తులు ఎంతమంది లేరు. దేవునికి దూరంగా జీవించే వ్యక్తులు, ఆయన నడిపింపుకు లోబడని వ్యక్తులు వారికి వారే బాధలు కొని తెచ్చుకుంటారు. దేవుడు లేడు అనే మూర్ఖమైన భావనలో జీవించే ప్రతి ఒక్క వ్యక్తులు దేవుని ధర్మశాస్త్రాన్ని ధిక్కరించి దేవుని వాక్యాన్ని విడిచిపెట్టేసి వాక్యానికి ఏమాత్రం వారి హృదయంలో చోటివ్వకుండా తమ ఇచ్చల ప్రకారం జీవించే ప్రతి ఒక్క వ్యక్తి అనేకమైన కష్టాలను కొని తెచ్చుకుంటాడు అనుటలో ఏమాత్రం సందేహం లేనే లేదు. బుద్ధిహీనులు వారంతట వారే బాధలు కొని తెచ్చుకుంటారట. వారి వీపునకు బెత్తం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండిద్దండి. నిందలకు అవమానాలకు వారు ఆస్పదం అవుతారు. ఇతరులకు వారు ఏదైతే చేయాలని ఆశించారో అదంతా వారి మీదకే వచ్చింది. వారి దుష్ట ప్రవర్తన వారికి వెక్కిసమయ్యేంత వరకు వారు దుష్ట ప్రవర్తనను అనుసరించి వారు నడుచుకుంటూనే ఉంటారు. చివరికి భయంకరమైన కీడులో నష్టంలో వారు పడతారు. వారిని మింగటానికి పాతాళం ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉండిద్ది. వారు తమ పాపాన్ని విడిచిపెట్టడానికి ఏమాత్రం ఇష్టపడరు. కాబట్టి దేవుని ఉగ్రత వారి మీదకు అకస్మాత్తుగా వచ్చిద్ది అనుటలో ఏమాత్రం సందేహం లేనే లేదు. ఈరోజు చాలామంది తమ ఇచ్చలను నెరవేర్చుకోవడానికి దేవుని వాక్యాన్ని పక్కన పెడుతూ ఉన్నారు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారట. ఎందుకు అనుకుంటారో తెలుసా? దేవుడు ఉన్నాడు అని మనం నమ్మితే మన ఇష్ట ప్రకారం మనం జీవించడానికి అవకాశం ఉండదు. అందుకని వారు స్వకీయమైన ఆలోచనల చేత, వారి స్వకీయమైన దురాశల చేత దేవుని వాక్యాన్ని అణిచివేసి వారు తమ ఇచ్చను నెరవేర్చుకోవడానికి పరుగులు తీస్తూ ఉంటారండి. అలాంటి వ్యక్తుల్ని దేవుడు ఎప్పుడు కూడా అసహించుకుంటారు.
వారికి దేవుడు ఎప్పుడు కూడా దూరస్తుడే. దేవుని సహాయానికి, దేవుని ప్రణాళికలకు, దేవుని ఆలోచనలకు వారు ఎప్పుడు కూడా దూరంగానే జీవిస్తూ ఉంటారు. ఉగ్రత దినం కొరకే బుద్ధిహీనులు సిద్ధపరచబడి ఉంటారు అనుటలో ఏమాత్రం సందేహం లేనే లేదు. బుద్ధిహీనత అనేది బొబ్బలు పెట్టింది కాబట్టి దానిని వదిలిపెట్టేసి దేవునిలో ఆయనకిష్టులుగా, బుద్ధివంతులుగా మనం జీవిద్దాం. యేసుక్రీస్తు ప్రభు అన్నాడండి, ఈ నా మాటలు విని వాటి ప్రకారం నడుచుకుని ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధివంతుని పోలి ఉన్నాడు అని దేవుని వాక్యంలో రాసింది. ఎవరయ్యా బుద్ధివంతుడంటే దేవుని వాక్యాన్ని విని ఆ వాక్య ప్రకారం జీవించేవాడు బుద్ధివంతుడని ఈ వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యాన్ని తిరస్కరించి ఆ వాక్యాన్ని వదిలిపెట్టేసి స్వకీయమైన ఇచ్చలు నెరవేర్చుకోవాలనుకునేవారు బుద్ధిహీనులని ఈ వాక్యంలో చెప్తూ ఉందండి. దేవుని వాక్యాన్ని, దేవుణ్ణి మన హృదయంలోనికి అంగీకరించి ఆ వాక్య ప్రకారం జీవించే బుద్ధివంతులుగా మనం ఉందాం. దేవునికి స్తోత్రం. మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నా. సహోదరి సహోదరుడా, నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, నీ మాటల ప్రకారం నడుచుకునే వ్యక్తులుగా, ఆ మాటలు విని ఆ మాటలు మా హృదయ అంతరంగంలోనికి అంగీకరించే వ్యక్తులుగా, అటువంటి బుద్ధివంతులుగా మీరు మమ్మల్ని మార్చి మహిమను పొందమని, మా వీక్షకులందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లారా, మీ అందరికీ వందనాలు. ప్రతిరోజు Balaparache vakyam ద్వారా మీరు బలపరచబడుతూ ఉంటే ఈ వాక్యాలను మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలండి.